ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to My Trendy Creation. ఈరోజు కలెక్షన్ వచ్చేసి అన్ని four meter bits, full bits అయితే ఇస్తున్నానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఇవేంటంటే లాంగ్ ఫ్రాక్స్కి, లెహెంగాస్కి, క్రాప్ టాప్స్కి అన్నిటికీ సెట్ అవుతాయి. కాస్ట్ వైజ్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి. One forty nine only, shipping extra. C O D option అయితే లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే, ఆర్జీపే. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. డిస్ప్లేలో నెంబర్ ఉంటుంది. అండ్ మనది ఇంకో ఛానల్ ఉంది కదా, లక్ష్మీస్ డిజైనర్ హబ్ అని, ఆ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ ఛానల్ లింక్ కూడా ఉంటుంది. ఇప్పుడైతే ఈరోజు కలెక్షన్ మనకి షిఫాన్ వచ్చింది, అలాగే జార్జెట్ వచ్చింది, డిఫరెంట్ టైప్ ఆఫ్ ప్యాటర్న్స్ అండి. ఏదైనా ఈరోజు కలెక్షన్ వరకు only one forty nine shipping extra. Four meters కంటే ఆల్మోస్ట్ ఎక్స్ట్రానే ఉన్నాయి. ఫోర్ మీటర్స్ అని నేను మెన్షన్ చేస్తున్నాను. మీకు నచ్చితే వెంటనే అయితే బై చేసుకోండి. వీడియో పెట్టిన తర్వాత ఈవినింగ్ మెసేజ్ పెట్టి అప్పుడే అయిపోయాయా అంటే చెప్పలేము. ఇలాంటి ఆఫర్స్ ఇచ్చినప్పుడు, ఇలాంటి కలెక్షన్ ఇచ్చినప్పుడు ఎర్లీగానే బై చేసుకోవాలి. మీకు నీడ్ ఉంది అంటే వెంటనే అయితే బై చేసుకోండి. ప్రైస్ వైజ్ అయితే very very reasonable, one forty nine only, shipping extra. ఇప్పుడైతే నెక్స్ట్ చూసేద్దాం లేట్ చేయకుండా. ఇది కూడా చూడండి, మెటీరియల్ అయితే ఇది అసలు చాలా చాలా బాగుంది. మనకి జార్జెట్ వచ్చేసింది, కింద ఎంబోజ్ లైన్స్ అనమాట. ఈవెన్ ఏంటంటే ఇలాంటివి దుపట్టా పర్పస్ కూడా సెట్ చేసుకోవచ్చు అండి. పర్టికులర్గా మన దగ్గర పార్టీ వేర్ డ్రెస్సెస్ అలా ఉంటే కూడా దుపట్టా పర్పస్ కూడా మనం సెట్ చేసుకోవచ్చు. టాప్స్కి అలాంటి వాటికి కూడా. ఈవెన్ ఎవరైనా ఇద్దరు ముగ్గురు ఉన్న వాళ్ళకు కూడా దుపట్టా సెట్ చేసుకోవడానికి ఏంటంటే టూ మెంబర్స్ కంటే మనకి ఫోర్ ప్లస్సే ఉంది కాబట్టి సింగిల్ లేయర్ దుపట్టా అది సెట్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ప్రైస్ వచ్చేటప్పటికి two one forty nine only, shipping extra. ఇది కూడా చూడండి, green colour all over design వచ్చింది. ఇలా ఆల్ ఓవర్ డిజైన్ అయితే ఫుల్ ఫ్లెడ్జ్గా మనం ఫ్రాక్ అనేది త్రీ బై ఫోర్త్ లెంత్లో డిజైన్ చేయించుకోవచ్చు. కాస్ట్ వైజ్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి, one forty nine only, shipping extra. Next one ఇది కూడా చూడండి, మంచిగా మనకి ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చేసింది. మెటీరియల్ అయితే చాలా చాలా బాగుంది. కింద కూడా మనకి జెరీ బోర్డర్ అనమాట, షిమ్మర్ బోర్డర్ అయితే వస్తుంది. డిఫరెంట్గా ఉంటుంది, ఎవ్వరు ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. కాస్ట్ వైజ్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి, only one forty nine. And ఇది ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చేసింది. ఈ చిన్న బార్డర్ అనేది మనం కట్ చేసుకున్నా కూడా మనం డ్రెస్ అనేది ఫుల్ ఫ్లెడ్జ్గా సెట్ చేసుకోవచ్చు. ఇలా ఆల్ ఓవర్ డిజైన్స్ వచ్చినప్పుడు ఏంటంటే మనకి కంప్లీట్గా పార్ట్ చిన్న చిన్న అకేషన్స్కి వేర్ చేసుకోవడానికి కూడా ఇలాంటి ఫ్రాక్స్ అయితే చాలా బాగుంటాయి. That without maintenance అని కూడా చెప్పాలి. ఎందుకంటే ఇలాంటివి బోర్డర్స్ ఉన్నవి కూడా ఏంటంటే మనం మెయింటెనెన్స్ అనేది అస్సలు ఉండదండి. ఐరన్ కానీ స్టార్చ్ కానీ ఏం అవసరం లేదు. రఫ్ అండ్ టఫ్ మీరు అకేషనల్గా వేసుకోవచ్చు, జర్నీలో వేర్ చేసుకోవచ్చు, డైలీ యూస్కి మల్టీపర్పస్గా మీరు యూస్ చేసుకోవచ్చు.
చూస్తున్నాం కదా, ఇది కూడా sky blue and navy blue colour combination అండి. పెద్ద బోర్డర్ అయితే వస్తుంది. అండ్ that మనకి ఏంటంటే రోజెస్ బంచెస్ అయితే వస్తుంది. యోక్ పార్ట్కి మనం ఈ పార్ట్ అనేది యూస్ చేసుకున్నా బాగుంటుంది. లేదు అంటే ఫ్రిల్ ఫ్రాక్ ఫ్రిల్ పెట్టేసి ఫ్రాక్ డిజైన్ చేయించుకున్న చాలా బాగుంటుంది. మనకి ఫ్రంట్ బ్యాక్ బాడీ పార్ట్స్కి ఫోర్ మీటర్స్ ప్లస్ ఉంది కాబట్టి ఫుల్ ఫ్లెడ్జ్గా సరిపోతుంది. త్రీ బై ఫోర్త్ ఫ్రాక్స్ అండి, ఫుల్ లెంత్ కాదు, నేను అది కూడా క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను. That hands కొంచెం మనం సింపుల్ డిజైన్స్ ఏదన్నా సెట్ చేసుకుంటే చాలా బాగుంటాయి. మెటీరియల్ వైజ్ అయితే అసలు డౌట్స్ అనేది పెట్టేసుకోకుండా హ్యాపీగా తీసుకోవచ్చు. ప్రైస్ వచ్చేటప్పటికి only one forty nine, shipping extra. C O D option అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చూడండి అసలు డిజైన్ అయితే చాలా చాలా బాగుంది, మెటీరియల్ కూడా అంతే బాగుందండి. ఇది వచ్చేసి బోర్డర్ స్టైల్ అయితే వస్తుంది. ఫ్రాక్ అది డిజైన్ చేయించుకుంటే ఇలా చూసే కన్నా కూడా ఫ్రాక్ డిజైన్ చేయించుకుంటే బాగుంటాయి ఇలాంటివి పర్టికులర్గా. And next one green colour అండి, ఇది కూడా అంతే. ప్రైస్ వచ్చేటప్పటికి ఏదైనా one forty nine only, shipping extra. And ఇది చూస్తున్నా కదా, మనకి రెయిన్బో కలర్స్ టైప్లో అయితే వచ్చేసింది. డిఫరెంట్గా ఉన్నాయి, ఏ మెటీరియల్ కా మెటీరియలే అంతా బాగున్నాయి, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. ప్రైస్ వైజ్ కూడా మీ అందరికీ వెరీ వెరీ రీజనబుల్ అయితే వచ్చేసాయి. చూడండి పెద్ద బంచెస్ ఆఫ్ డిజైన్ అయితే వచ్చేసింది. ఇది కూడా అంతే one forty nine only. And next one అండి, లైట్ అరిటాకు గ్రీన్ అంటారు కదా, ఆ కలర్ అనమాట. డిఫరెంట్గా ఉంటుంది కలర్, బంచ్ ఆఫ్ డిజైన్ అయితే వచ్చేసింది. అన్నీ సింగిల్స్ మాత్రమే ఉన్నాయండి. ఎవరైతే ఫస్ట్ పేమెంట్ చేస్తారో వాళ్ళకే ఇవ్వడం అయితే జరుగుతుంది. లేట్ చేసే కొద్దీ స్టాక్ అయితే ఉండదు. మీకు నీడ్ ఉంది కావాలి అంటే మాత్రం వెంటనే పేమెంట్ అయితే చేసేయాలండి. అండ్ సింగిల్ కావాలి మాకు ఇది ఒక్కటే చాలు అంటే ఇది ఒక్కటే కూడా తీసుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం ఎక్స్ట్రానే. బేసిక్ సెవెంటీ రూపీస్ ఉంటుంది. ఎనీ టూ తీసుకుంటే నైంటీ రూపీస్ పడుతుంది. త్రీ తీసుకుంటే ఒక ఛార్జ్ ఉంటుంది. ఆ డీటెయిల్స్ అన్నీ నేను క్లియర్ కట్గా మీకు మెన్షన్ చేస్తాను. ఎక్కడికైనా మీరు ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా బేసిక్ ఛార్జ్ వచ్చేటప్పటికి ఒక పీస్ తీసుకుంటే సెవెంటీ రూపీస్ అయితే పడుతుంది. That postal అండి, నేను చెప్పేది డిటీడీసీ కాదు. పోస్టల్ మీకు రిసీవ్ కావడానికి one week to ten days time అయితే పడుతుంది. మీరు వెయిట్ చేయాలి, ఎందుకంటే మనం ఇచ్చేది సర్వీస్ పోస్టల్ సర్వీస్ ఇస్తున్నాము. డిటీడీసీలో ఏంటంటే కొన్ని పార్సల్స్ మిస్ అవ్వడం అట్లా అవుతుంది కాబట్టి ఓన్లీ పోస్టల్ ఇస్తున్నాను. మీకు నీడ్ ఉంది అంటే మాత్రం వెంటనే అయితే బై చేసుకోండి, అస్సలు లేట్ చేయొద్దు. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. Thanks for watching.